హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా వీడియోని లైక్ చేసి ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున దీపదానం, స్నానం, దేవతారాధన, దానం, వ్రతాలు అత్యంత పుణ్యకార్యాలుగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, శివ విష్ణు యోగం. ఈరోజు శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ పూజలు చేస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. రెండు, త్రిపురాసుర సంహారం. శివుడు ఈరోజు త్రిపురాసురులను సంహరించి త్రిపురాంతకుడు అయ్యాడని పురాణం చెబుతుంది. మూడవది, అన్నదానం మరియు దీపదానం. గంగా, గోదావరి, కృష్ణ వంటి పవిత్ర నదుల దగ్గర స్నానం చేసి దీపాలు వెలిగించడం వల్ల మహాపుణ్యం లభిస్తుంది. నాలుగవది, ఈరోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈరోజు చేయవలసిన పుణ్యకార్యాలు: ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. అవకాశం ఉంటే నది లేదా పుష్కరిణి వద్ద. ఇంట్లో స్నానం చేసిన గంగాజలంతో మంత్రంగా ఇలా చెప్పి స్నానం చేయవచ్చు. గంగే చ యమునే శైవే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. శివలింగం దగ్గర గోమయ దీపం వెలిగిస్తూ ఈ క్రింది మంత్రాన్ని ఉచ్చరించాలి. త్రిపురేశ మహాదేవ కార్తీక పౌర్ణమ్యం నమోస్తుతే. ఈరోజు శ్రీ మహావిష్ణువు, శివుడు, తులసీదేవి, గంగమ్మ, చంద్రుడికి పూజ చేయాలి. తులసి చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాలి. ఇలా చేస్తే సంవత్సరమంతా పాపాలు దూరమవుతాయని విశ్వాసం. దీపం వెలిగిస్తూ ఈ మంత్రం చెప్పాలి. దేవదేవ మహాదేవ త్రిపురాంతక శంకర దీపదానం మిదం దత్తం తవ ప్రీత్యర్థమేశ్వర. ఈ మంత్రం చెప్పి నమస్కరించాలి. తులసీదేవి నమస్తుభ్యం పాపం హరిహి సర్వదా కృపయా మే పాపసింధోపరం నయ మధుసూదన. ఈరోజు చేయవలసిన దానం మరియు నైవేద్యం. నైవేద్యంగా పాలు, పాయసం, చక్కెర అన్నం లేదా పండ్లు సమర్పించాలి. వీలైతే అన్నదానం మరియు వస్త్రదానం చేస్తే దీర్ఘాయుష్షు, సుఖ సమృద్ధి కలుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. కార్తీక పౌర్ణమి కథ. ఒకప్పుడు త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు లోకాలను జయించారు. వారు దేవతలను బాధపెట్టారు. దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు త్రిపురాసుర సంహారం చేసి త్రిపురాంతకుడు అయ్యాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి కావున ఆ రోజున శివునికి దీపం వెలిగించే వారికి త్రిపురాసుర సంహార పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈరోజు పఠించాల్సిన ముఖ్య మంత్రాలు: ఒకటి శివ మంత్రం ఓం నమ శివాయ. రెండు విష్ణు మంత్రం ఓం నమో నారాయణాయ.
మూడు దీపమంత్రం. ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంతాపం హరతు శుభం. ఫలితాలు: గత పాపాలు క్షయిస్తాయి, శివ విష్ణు అనుగ్రహం లభిస్తుంది, అసంఖ్యాక పుణ్యం లభిస్తుంది, కుటుంబంలో సౌభాగ్యం ఐశ్వర్యం పెరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.